Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పోహా తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇంట్లో అటుకులు అందుబాటులో ఉంటే ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా 10 నిమిషాలలో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? అటుకులని కడగడం కోసం బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు వరకు మందపాటి అటుకులను వేసి అటుకులు మునిగేంత వరకు వాటర్ని పోసి శుభ్రంగా కడిగి వాటర్ మొత్తాన్ని వంపేయండి. వాటర్ మొత్తం వంపేసిన తర్వాత బౌల్లో జల్లెడను పెట్టి శుభ్రంగా కడిగిన అటుకులను జల్లెడలో వేయండి. ఇలా వేయడం వలన అటుకులలో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే బౌల్లోకి వచ్చేస్తుంది. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 కప్పు వరకు పల్లీలు, పావు కప్పు వరకు కాజును వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు మంచి గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. పల్లీలను బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 3 తుంపిన ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా పోపుని ఒకసారి బాగా కలిపి ముందుగానే కడిగి పెట్టిన అటుకులను వేసి అటుకులు పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, సగం ముక్క నిమ్మరసం, ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు కాజును వేసి సాల్ట్ కలిసేలా ఒకసారి బాగా కలిపి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన పోహాని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అటుకులతో కమ్మటి పునుగులు, క్రిస్పీ గారెలు, టేస్టీ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. మీరు ఇంతవరకు ఆ వీడియో చూడనట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.